ఏం పని చాలా చేను ఇప్పుడు చేను కొట్టినాను. ఆరు అని తీసుకుపోయి కొట్టినాను. కొట్టిన తర్వాత మచ్చలే తెగుళ్ళే, పంట బాగా వచ్చినది. అది ఇంతవరకు అయినా భూ తెగులు రాలే.
ఏమేం పని చేస్తుంది?
మచ్చకి, భూ తెగులకి, బుడ్డకి కూడా మచ్చ లేదంట.
పర్ఫెక్ట్ పని చేస్తుందా?
పని చేస్తుంది. బుడ్డల చేను కొట్టినాను నన్ను. పచ్చి చేను కూడా బాగా పనిచేసినది. పచ్చేనికి
పచ్చేనికి ఏమేం పని చేస్తుంది?
ఎర్రదేవుళ్ళు, ఇంకా అది కొమ్మ తెగులకి, ఇంకా చిన్న చిన్న దోమకి ఒకటికల్లా పనిచేసినది.
దీని తర్వాత గింజ ఏమైనా తాళొచ్చిందా?
తాలిగిలు ఏమొచ్చలేదు, గింజ గట్టి వచ్చినది. అది ఎర్రదేవులు లేదు, పుచ్చు లేదు, గింజ మంచిగా వచ్చినది. తాళ్ళు అయితే కనపడలేదు. పండగకి 8 రోజులు 10 రోజులకి తెలుస్తుంది. అప్పుడే రప్పని తొందరగా పొద్దు కొట్టి పొద్దే లేదు. 10 8 10 రోజులు 15 రోజులు అంతే.
పక్క పని చేస్తుందా?
పక్క పని చేస్తుంది. ఎవరికైనా వాడుకోవచ్చు.
ఏ కోచా?
ఏ పంట పత్తి కొట్టానే, చిన్న చేను కొట్టాను నన్ను. బుడ్డల చేను కొట్టానే, పత్తి కొట్టినా, మిరప గిరపకైతే కొట్టలే. పంపలే అయితే వాడచ్చు. బాగా వస్తుంది పంట, మంచి పంట వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది, పెట్టుబడి తక్కువ. బాగా పని చేసేది మనకి ఎర్రబురుగు లేట.
ఎప్పుడు కొట్టేటివి? ఎప్పుడు కొట్టేది?
పోయినసారి నీరు పెట్టలే, పోయినసారి పెట్టలే.
బాగా చిన్న.
ఎందుకు ఎందుకు వాడినావు?
రెండేళ్ళకి బుడ్డల చేనుకి పత్తి చేనుకి రెండు వాడినాను.
పచ్చానికి ఏం పని చేస్తుంది?
ఎర్రదేవులు, మచ్చ, దోమ
దోమన పోతుందా?
వస్తాయి.
ఎన్నిసార్లు కొట్టినావు?
3 సార్లు కొట్టినాను.
అదే మంది
అదే మళ్ళీ పత్తి కండ కండ తెల్లగా.
పత్తి ఎట్లా పగిలింది?
చల్ల పలిగింది. ఏర మంది కొట్టలేవా?
ఎర్ర పురుగు ఏం?
ఏ చేను కొట్టే
శనికోటే ఏర మంది అసలు 3 సార్లు కొట్టినావు.
మంది 3 సార్లు.
3 సార్లకి పంట పండిందే.
మరి ఏడాది పంట పంట ఒకటి ఏమొస్తుంది? తెగులు లేకపోతే ఏంది పడుతుంది?
గ్రేడే
3 సార్ల కంటే సపరేట్ కొట్టింది.
అవులా?
నేను పుట్టల చేనుకైతే కొట్టినాను, ఫలితం బాగా వచ్చినది.
నీకైతే మంచి ఫలితం వచ్చింది కదా. పక్కల రైతులు కూడా కొట్టుకోవచ్చు కదా దీనివలన.
కొట్టుకునొచ్చు. కొట్టినామంటే చూసుకోవాలి దానికంటే తెచ్చినాను పక్కన రైతులు. నన్ను అంటే చేనులోకి వచ్చి రాలేదు, ఎవరు అడగలే. ఇప్పుడు చెప్తున్నా అంతే.
అంటే.
అన్నారు ఆర్గాన్ని వాడితే మంచిగా పనిచేస్తుంది, అయితే వాడుకోవచ్చు నాకు కాబట్టి నాకు తెలుసు.
ఆ.